బాపట్ల బీచ్ని మరొక గోవాగా చేయబోతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం వారికి మేము చేసే చిన్న విన్నపము, సూచన: పర్యాటక రంగాన్ని విస్తరించండి, ఆర్థికమైన లాభాలను ఆర్జించండి. కానీ మానవతా విలువలని, సంస్కృతి సాంప్రదాయ విలువలని పరిరక్షించవలసిన ప్రభుత్వాలే మరి బికినీలు వేసుకుని అర్ధనగ్నంగా బీచ్లు ఏర్పాటు చేస్తే ఇప్పటికే తాగుబోతులు తయారయ్యారు ప్రతి ఒక్క గ్రామాల్లోనూ, ప్రతి ఇంట్లోనూ. అన్నం తిండా కుండల బద్దలవుతున్నాయి, బార్ షాపులకు లైన్ కడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎంతో బాధకి గురవుతున్నాం మేమందరం. మరి మీరందరూ గోవాలాంటి బీచ్లు ఏర్పాటు చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము ఖండిస్తాము. మా యొక్క స్వామీజీల వ్యవస్థ తరపున బీచ్ అనేది ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి, ఒక సాంప్రదాయపరమైన మేళవింపు ఉండాలి. అలాగే ఇచ్చేసిన వారికి వినోద కేంద్రంగా ఉండటం పర్లేదు, కానీ ఈ విధంగా గోవా అంటే అసలు గోవాని తలుచుకోగానే ఒకరొకరిని ఎస్పైన వాతావరణం ఏర్పడిపోతుంది మనుషుల్లో. అటువంటిది మరి మన భావపురిగా ఖ్యాతి నుంచిన బాపట్ల బీచ్ చేస్తారంటే మాత్రం ఖచ్చితంగా ఈ విషయంలో మేము ప్రభుత్వ పెద్దలతో మాట్లాడతాము, వారికి సరైన వివరణ ఇస్తాము. అంతగా కనుక వారికి స్పందన లేకపోతే చట్ట ప్రకారం ఎలా ముందుకు వెళ్ళాలో అలా ముందుకు వెళ్తాము.